సెలబ్రిటీలు ఏం చేసినా వార్తే. అందులోనూ పవన్ కళ్యాణ్ వంటి సెలబ్రిటీ ఒక పని చేపట్టాడంటే దాని వెనకాల ఆంతర్యం ఏంటి, దాని యొక్క విధి విధానాలు ఎలా ఉంటాయి, అందులో ఉద్దేశం ఏంటి అనే ఆసక్తి వ్యక్తమవుతుంది. తాజాగా పవన్ కళ్యాణ్ చేపట్టినట్టు వారాహి వ్రతం, ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా ఆసక్తి వ్యక్తమవుతుంది. పవన్ ప్రత్యేకమైనటువంటి వస్త్రధారణతోటి, నియమ నిష్టలతోటి ఆ వ్రతాన్ని చేస్తూ ఉండడము, దీంతో అసలు వారాహి వ్రతం అంటే ఏంటి, దీనికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అసలు దీంట్లో ఉండేటటువంటి సారాంశం ఏంటి, పరమార్థం ఏంటి, అర్థం ఏంటి, ఇటువంటి ఆసక్తి సర్వత్రా వ్యక్తమవుతుంది. నిజానికి పవన్ కళ్యాణ్ దాదాపు రెండు సంవత్సరాల క్రితం వారాహి అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పెద్దగా ప్రసిద్ధమైనటువంటి పేరు కాదు. తన ఎన్నికల రథానికి వారాహి రథాలు, వారాహి ప్రచార రథాలు అంటూ ప్రజల్లో తీసుకెళ్ళడంతో అప్పట్లోనే చాలా ఆసక్తి వ్యక్తమైంది వారాహి అంటే ఏంటి అనేది. అది ముఖ్యంగా శక్తికి సంబంధించినటువంటి అంశంగా చూడాల్సి ఉంటుంది. మనము వింటున్నాము సాధారణంగా అష్టలక్ష్ములు, నవదుర్గలు అనేటటువంటిది బాగా ప్రసిద్ధమైనటువంటి పేర్లు. ఇదే రకంగా సప్తమాతృకలు అంటారు. అంటే దుర్గాదేవి స్వరూపాలుగానే వీటిని చెప్తారు. విభిన్నమైనటువంటి రూపాల్లో దుర్గాదేవి అంశతో కూడినటువంటి స్వరూపాలుగా సప్తమాతృకలు అంటారు. అంటే ఏడుగురు తల్లులు, అంటే ఈ సమస్త సృష్టిని ప్రకృతిని కాపాడేటటువంటి అమ్మవార్ల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు ఏడు పేర్లతోటి. ఇందులోనూ కూడా శక్తి స్వరూపంతో పాటు త్రిమూర్తులు, తర్వాత పంచభూతాత్మకమైనటువంటి స్వరూపాలు, దేవతల యొక్క స్వరూపాలు అన్నీ కలిసినటువంటి సమ్మిళితమైనటువంటి ఒక ఆధ్యాత్మిక శక్తికి రూపాలుగా సప్తమాతృకలు అంటూ ఉంటారు. ఇవి ఏడు పేర్లతో ఉంటాయి. నిజానికి బ్రాహ్మణి అంటే బ్రహ్మ అంశతోటి ఉద్భవించినటువంటి శక్తిగా బ్రాహ్మిణి అని, తర్వాత విష్ణు అంశతోటి ఉద్భవించినటువంటి శక్తిగా వైష్ణవి అని, మహేశ్వరి అని, అంటే పరమశివుని యొక్క అంశతోటి ఉద్భవించినటువంటి శక్తిగా మహేశ్వరి అని, ఇంద్రుని అంశతోటి ఇంద్రాణి అని, తర్వాత కుమారస్వామి అంటే దేవతల సైన్యాధిపతి అయినటువంటి కుమారస్వామికి సంబంధించి కౌమారి అని, తర్వాత చండిక అని, వారాహి అని ఇలా చెప్తూ ఉంటారు. ఈ ఏడు స్వరూపాల్లోని వారాహి స్వరూపానికి ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటంటే ముఖ్యంగా వరాహ రూపంతో ఉండేటటువంటి ఈమె నాగలి అంటే రైతులు, అంటే అన్నద అన్నం ఏదైతే ఉంటుందో మనకి అన్నానికి కూడా ప్రతీకగా, అంటే ఈ సృష్టిలో ఉండేటటువంటి జీవాత్మకి ఆహారం ప్రసాదించేటటువంటి శక్తిగా, అదే సమయంలో చెడుపై మంచి విజయానికి ప్రతీకగా ఈ భూదేవిని మనం వరాహ రూపాన్ని తెలుసు, భూదేవిని కాపాడినటువంటి వరాహ స్వరూపం అది దశావతారాల్లో భాగంగా ఉంటుంది. ఈ వారాహి ఆ అంశ కూడా సమ్మిళితమై ఉంటుంది అనేటటువంటి భావన ప్రతీక ఉంది. ఈ వారాహి ప్రధానంగా శక్తి స్వరూపంగానే చెప్తూ ఉంటారు. చెడుపై చెడుపై మంచి విజయంగాని కూడా చెప్తూ ఉంటారు. దీనిని ఒక ఆధ్యాత్మిక వాదిగా, ఆధ్యాత్మికత అస్తికత్వం కలిగినటువంటి వాదిగా రెండు సంవత్సరాల నుంచి కూడా ఈయన వారాహి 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 అనేటటువంటి విశేషమైనటువంటి ప్రాచుర్యంలో పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. తర్వాత ఈయన విజయం సాధించిన తర్వాత ఈ వ్రతకల్పం చేపట్టడము, ఆ ప్రత్యేక వస్త్రధారణ వేసుకోవడము ఇవన్నీ మొదలుపెట్టారు. దీనికి కూడా కొన్ని నియమాలు, మనం అయ్యప్ప స్వామి వ్రతం చూసాం. అలాగే నవరాత్రులు అంటే దసరా సందర్భంగా నవరాత్రి వ్రతకల్పం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం నవరాత్రి దీక్షను తీసుకుంటారు. ఇక అయ్యప్ప స్వామి దీక్షలు మనకి బాగా పాపులర్ అయినటువంటి దీక్షలే. ఈ మధ్యకాలంలో గోవిందమాల వేయడము, దేవీమాల వేయడం ఇటువంటివి కూడా వచ్చినాయి. వారాహిమాల, వారాహి వ్రతం అనేది కూడా ఇప్పుడిప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ పుణ్యమ అని ప్రఖ్యాతమవుతుంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది. వారాహి వ్రతం చేపట్టేవారు నేల మీద అంటే భూతల సేను నేల మీదే నిద్రించాల్సి ఉంటుంది. తర్వాత తీసుకునేటటువంటి ఆహారం పండ్లు, పాలు, ద్రవాలు ఇవి మాత్రమే తీసుకోవాలి. ఘనాహారం తీసుకోవడానికి కుదరదు. ఇది ఈ రకమైనటువంటి నియమాల్ని పాటిస్తూ చెప్పులు కూడా వేసుకోకుండా తిరగాల్సి ఉంటుంది. దీనివల్ల మనిషిలో ఉండేటటువంటి అంతర్గత శక్తులు, నియంత్రణ శక్తి ఇవన్నీ కూడా సమకూరుతాయి అనేది ఒక భౌతికమైనటువంటి వాదన. అదే సమయంలో స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికమైనటువంటి ధ్యానము, ఏకాగ్రత ఇవన్నీ కూడా అలవాడుతాయి అనేటటువంటి భావన సైతం ఉంది. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ వారాహి వ్రతం చేపట్టడంతో ఇప్పుడు సప్తమాతృకులు అంటే ఏమిటి, సప్తమాతృకుల యొక్క స్వరూపాలు ఎలా ఉంటాయి, ఆయా నియమాలు ఎలా ఉంటాయి, వ్రతాలు ఎలా చేయాలి అనేటటువంటి అంశం సర్వత్రా చాలా చర్చనీయమవుతోంది. నిజానికి ఉదాహరణకి మనం చూస్తే కనుక బ్రాహ్మణి అంటే ఇప్పుడు నారా లోకేష్ భార్య పేరు బ్రాహ్మణి, ఇది కూడా సప్తమాతృకుల్లోని పేరును తీసుకునే బ్రాహ్మణి అనే నామకరణం కూడా చేశారు. ఇది ప్రత్యేకంగా ఇప్పుడు ఈ సప్తమాతృకులు చర్చ జరగడం, అష్టలక్ష్ముల గురించి చాలామందికి తెలుసు, నవదుర్గల గురించి చాలామందికి తెలుసు. సప్తమాతృకులు వాటికి సంబంధించిన వ్రతాలపైన కూడా ఈ ఇంటర్నెట్లో కానీ సోషల్ మీడియాలో కొంచెం కానీ చూస్తే వైరల్గా చర్చ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఒక కొత్త అంశాన్ని ప్రజల ముందు పెట్టి తాను తాను ఆచరించడం, అనుసరించడం ద్వారా స్పిరిచువల్ పాత్ కూడా మానవ జీవన వికాసంలో ఒక భాగము అంటూ రాజకీయ తారగా మారినటువంటి పవన్ కళ్యాణ్ తన ఆచరణ కార్యాచరణ ద్వారా నిరూపిస్తున్నాడు.